హాయ్ గైస్, ఈ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ ప్రోమో చూసుంటారు. నిన్న భరణి వర్సెస్ శ్రీజ ఒక గేమ్ పెట్టారు. ఆల్రెడీ మన వీడియోలో ఓల్డ్ వీడియోస్లో చెప్పే ఉన్నాను. వీళ్ళిద్దరికి టీమ్స్ డివైడ్ చేస్తారు, గేమ్స్ పెడతారు. ఆ గేమ్స్ పెట్టిన దాంట్లో ఎవరు విన్ అయితే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది, అది టైప్లో. సో ఇక్కడ ఏంటంటే మీరు ప్రోమోలో చూసినట్టు వాళ్ళ ఒక బ్లాక్స్ ఉంటాయి, దాంట్లో 7 స్టేజెస్గా వీళ్ళు ఆ బ్లాక్స్ మీద బ్లాక్స్ అంటే I mean set చేస్తూ వెళ్ళాలి. సో అలా సెట్ చేసుకుంటా వెళ్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మీకు ప్రోమోలో చూపించినట్టు బ్లూ టీమ్ విన్, భరణి గారి టీమ్ విన్ అని చెప్పేసి చెప్తారు కదా. సో అది లెవెల్ వైజ్, not ఏదో ఓవరాల్గా విన్ కాదు, లెవెల్ వైజ్గా ఆడతారనమాట. సో ఇక్కడ గేమ్ అనేది రద్దు అవుతుంది. First of all game stop అవుతుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను, ఇదే గేమ్లోనే నిన్న భరణి గారికి, ఇమాన్యుయల్కి, నిఖిల్కి, గౌరవ్కి దెబ్బలు తగలడం జరిగింది. సో ఈ గేమ్ రద్దు అవ్వడంతో తను అప్పటికప్పుడు గేమ్ స్టాప్ చేసి ఆ ఎక్స్రే తీసి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. బట్ ఇక్కడ ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే భరణి గారు రికవరీ అయ్యారంట. జస్ట్ అంటే జస్ట్ నిన్న నైటే తను బిగ్ బాస్కి 11 to 12కి ఎంటర్ అయ్యారంట, మళ్ళీ రీఎంటర్ అయ్యారంట. సో తనకి రికవర్ అయ్యి డాక్టర్ డిశ్చార్జ్ చేసిన తర్వాత మళ్ళీ లోపలికి వచ్చారు. సో మొత్తానికి మొత్తం భరణి గారు రికవర్ అవ్వాలి, ఇంకా పూర్తిగా కోలుకోవాలని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇప్పుడు లోపలికి వచ్చింది పర్మనెంట్గా కాదు, జస్ట్ <clears throat> Hospital నుంచి డిశ్చార్జ్ అయ్యి హౌస్లో ఉన్నారు. సో దీనికి సంబంధించి పోల్స్ పెట్టారు, శ్రీజ కావాలా భరణి కావాలా, మీకు ఏదైతే మీకు నామినేషన్ లిస్ట్లో ఓట్స్ ఉంటాయి కదా జియో హాట్స్టార్లో, దాని కిందే ఫ్యాన్ పేజ్ అని చెప్పేసి ఒకటి ఇచ్చి అక్కడ ఓట్లు వేయండి, మీకు ఎవరు కావాలో వీళ్ళిద్దట్లో అని చెప్పేసి ఇస్తారు కదా. సో అక్కడ ఓట్లు వేసిన వాళ్ళనే లోపలికి పంపిస్తారు, శ్రీజానా భరణినా అని. కానీ ఇక్కడ ఈ టాస్క్లో నేను ఒకటి చెప్పాలి ఏంటంటే డీమోన్ పవన్ గురించి చెప్పాలా. అసలు ఇంతవరకు నాకు తెలిసి ఒక్క రీతు ట్రాక్ విషయంలో తప్పితే డీమోన్ పవన్కి అసలు నెగిటివిటీ అనేదే లేదు, ఒక్క రిమార్కు లేదు. ఒక్క Ritu track, Ritu track, Ritu track ఆ ట్రాక్ తప్ప అదర్వైజ్ డీమోన్ పవన్కి అసలు నెగిటివిటీ అనేది లేదు, రిమార్క్ లేదు, ఒక్క బ్యాడ్ మార్క్ అనేది లేదు. సో నాకు తెలిసి తను ఒక్కడే అనుకుంటా హౌస్లో మోస్ట్లీ ఒక్క ఆ లవ్ ట్రాక్ విషయంలో తప్పితే ఇంకా రీమార్క్ లేని మనిషిగా మిగిలింది అంటే నాకు డీమోన్ పవన్ అనిపించింది. అండ్ ఇక్కడ నిన్న తను లవ్ ట్రాక్ తప్ప ఫిజికల్ టాస్క్ వచ్చేసరికి అవతల సింహం ఉందా, లయన్ ఉందా, చీతా ఉందా, what ever elephant ఉందా, క్రొకడైల్ ఉందా పట్టించుకోడు. వన్స్ ఆ వరల్డ్ వార్ దిగితే మాత్రం తను 100కి 200% న్యాయం చేస్తూ ఉన్నాడు. సో నాకు అది చాలా మంచిగా అనిపించింది. నిన్న టాస్కులు అయితే బీభత్సం, మీరు ప్రోమోలో చూసినట్టు. అండ్ ఇంకా నిఖిల్ని అండ్ మన భరణి గారిని ఇద్దరిని ఒకటేసారి హోల్డ్ చేసి పట్టుకుంటాడు, ఉడుం పట్టు, అసలు మామూలు పట్టుకోడు. అసలు వాళ్ళు విడిపించుకోవాలి అనేకి 5 minutes 10 minutes పడుతుంది. సో ఇద్దరిని ఒకటేసారి హోల్డ్ చేసి పట్టుకుంటాడు. అసలు వాళ్ళు విడిపించుకోవడానికి కూడా నిఖిల్ ఏమన్నా తక్కువనా? కాదు. భరణి గారు ఏమన్నా తక్కువనా? కాదు. డీమోన్ పవన్ ఇద్దరిని కలిపి ఒకటేసారి హోల్డ్ చేసి పట్టుకుంటాడు, బీభత్సం అసలు. ఇక్కడ ఇంకా శ్రీజ ట్రై చేస్తూ ఉంటుంది గేమ్ ఆడడానికి, అక్కడ ఇమాన్యుల్ కూడా మిగిలినాడు, గౌరవ్ ఉన్నాడు. సో గౌరవ్ ఇమాన్యుల్ ఆపుతూ ఉంటాడు.
శ్రీజ బ్లాక్స్ పెడతా ఉంటుంది. బా గేమ్ అంటే నాకు నిజంగా నిన్న ఓన్లీ డిమోన్ పవన్ అనిపించింది. మీరు ఏమనుకున్నా పర్లే, ఈరోజు ఎపిసోడ్ చూస్తే మాత్రం పిచ్చి లేస్తుంది. డిమోన్ పవన్ గేమ్ చూస్తే మాత్రం 100కి 100% ఇచ్చాడు. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది తన గేమ్. సో అట్లని చెప్పేసి లైక్ ఏమన్నా ఇదా ఫ్రాడ్ చేశారా ఫేక్ చేశారా అంటే కాదు, తన ఫిజికల్ టాస్క్ వచ్చేసరికి చాలా బాగా ఆడాడు. సో ఇక్కడ ఓవరాల్గా భరణి గారు అయితే లోపలికి వచ్చారు, చూద్దాం కంటిన్యూ అవుతారో ఓట్ల ప్రకారంగా లేదా. నిన్న డిమోన్ పవన్ గేమ్ ప్రకారంగా తనకొక్కడికే తగలంది దెబ్బలు, అండ్ శ్రీజాకి ఇంకా మిగతా వాళ్ళందరికీ ఇంజూరియస్ అయ్యాయి. సో అది మీరు ఈరోజు ఎపిసోడ్లో చూస్తారు. తను ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు భరణి గారు.